ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. రేపే పరమ పవిత్రమైనటువంటి వైకుంఠ ఏకాదశి. రేపు మనం కొన్ని పనులను చేసినట్లయితే లక్ష్మీనారాయణుల యొక్క పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందవచ్చు. రేపు అతి ముఖ్యంగా చేయవలసినటువంటి కొన్ని పనులు ఉన్నాయి. అవన్నీ కూడా ఈ వీడియోలో నేను వివరిస్తాను. దయచేసి శ్రద్ధగా వినండి. రేపు వైకుంఠ ఏకాదశి. ఈ వైకుంఠ ఏకాదశినే ముక్కోటి ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఒక్క సంవత్సరంలో మనకు 24 ఏకాదశులు వస్తాయి. శుక్లపక్షంలో ఒక ఏకాదశి, కృష్ణపక్షంలో ఒక ఏకాదశి. అధిక మాసంతో కలిసి వస్తే 26 ఏకాదశులు వస్తాయన్నమాట. అన్ని ఏకాదశుల్లోనూ మనం ఉపవాసం చేసి శ్రీమన్నారాయణుణ్ణి పూజించలేం కదా. ఈ ఒక్క వైకుంఠ ఏకాదశి నాడు మనం ఉపవాసము చేసి లక్ష్మీనారాయణుల్ని పూజించినట్లయితే సంవత్సరంలో వచ్చే అన్ని ఏకాదశుల్ని చేసినటువంటి ఫలితాన్ని శ్రీమన్నారాయణుడు మనకు ప్రసాదిస్తాడు అని పురాణంలో చెప్పి ఉన్నారు. ఈ వైకుంఠ ఏకాదశినే ముక్కోటి ఏకాదశి అని ఎందుకంటారంటే, ముక్కోటి దేవతలు కూడా వైకుంఠంలో వెళ్ళి లక్ష్మీనారాయణుల్ని పూజించి సేవించి ఆయన అనుగ్రహాన్ని పొందుతారు. అందుకే రేపు ప్రతి విష్ణు దేవాలయంలో కూడా వైకుంఠ ద్వార దర్శనం ఉంటుందన్నమాట. ప్రత్యేకమైనటువంటి ఉత్తర ద్వారంలో మనం వెళ్ళి భగవంతుణ్ణి రేపు దర్శిస్తాము. అందుకే మనకు పురాణంలో ఏం చెప్పారు? దుర్లభం మానుష్య జన్మ సద్గురోః పాదసేవనం ఏకాదశి వ్రతం చాపి త్రయమత్యంత దుర్లభం. 84 లక్షల జీవరాశులలో ఈ మానవ జన్మ మనకు లభించాలంటే మనం ఎంతో పుణ్యం చేసుకుని ఉండాలి. పూర్వజన్మంలో గనక మనం పుణ్యం చేయకపోయి ఉంటే ఏ కుక్కగానో పందిగానో మురికి కాలువలో కప్పగానో పుట్టేవాళ్ళం. పూర్వజన్మంలో ఎంతో పుణ్యం చేశాం కాబట్టి ఈ మానవ జన్మ మనకు లభించింది. సద్గురోః పాదసేవనం, ఒక మంచి గురువు దొరికి ఆ గురువు గారి పాదాలని సేవించాలంటే కూడా ఎంతో పూర్వజన్మ సుకృతం ఉండాలి. ఏకాదశి వ్రతం చాపి త్రయమత్యంత దుర్లభం. మనం ప్రయత్నిస్తే అన్ని వ్రతాల్ని సులభంగా చేసేయవచ్చు, కానీ ఈ ఏకాదశి వ్రతం చేయడం మాత్రం చాలా కష్టం. శ్రీమన్నారాయణుడి అనుగ్రహం ఎవరికైతే ఉంటుందో వాళ్ళు మాత్రమే ఈ వైకుంఠ ఏకాదశి వ్రతాన్ని చేయగలరు. ఎందుకంటే దీనికి హరిత్రయం అని పేరు. 3 రోజులు చేసేటువంటి వ్రతం అన్నమాట ఇది. ఈ హరిత్రయం అనబడే వైకుంఠ ఏకాదశి వ్రతాన్ని ఎవరైతే చేస్తారో వాళ్లకు లక్ష్మీనారాయణుల యొక్క సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీనారాయణులు వాళ్లకు వశమైపోతారు. అంతేకాదు, ముక్కోటి దేవతల అనుగ్రహం కూడా కలుగుతుంది ఈ వ్రతాన్ని గనక చేసినట్లయితే.
శాస్త్రోక్త పద్ధతిలో ఈ వైకుంఠ ఏకాదశిని ఎలా చేయాలో, ఏ ఏ తప్పులను మనం చేయకూడదో ఇప్పుడు వివరిస్తాను, జాగ్రత్తగా వినండి. ఈ వ్రతాన్ని హరిత్రయం అని పిలుస్తారని చెప్పాను కదా, 3 రోజులు చేయాలి. ఈ దశమి రోజే మనము చక్కగా కాస్త తులసి దళాలను ఎక్కువగా సమకూర్చుకోవాలి. స్వామివారికి సమర్పించేటువంటి పూలు, పళ్ళు అంతా కూడా ఈరోజే మనం సిద్ధం చేసుకోవాలి. ఈరోజు సాయంత్రం లోపల ఇల్లు వాకిలి చక్కగా శుభ్రం చేసుకొని సాయంత్రం స్నానం చేసి ముందుగా తులసి కోట దగ్గర దీపం వెలిగించి తులసీమాతను పూజించాలి. ఆ తర్వాత ద్వారలక్ష్మి పూజ చేయాలి. అంటే గడప దగ్గర చక్కగా 2 దీపాలు వెలిగించి గడపకు పసుపు కుంకుమ పెట్టి 2 పూలు సమర్పించి చక్కగా ద్వారలక్ష్మీదేవిని పూజించి ఆ తర్వాత పూజ గదిలో ఒక పీట కానీ లేకపోతే చిన్న చాప కానీ వేసుకుని దాని మీద కూర్చోవాలి. దేవుడి ముందర దీపాలు వెలిగించి దీపారాధన చేయాలి. దేవుడికి అరటి పళ్ళు, దానిమ్మ పళ్ళు, ఆపిల్ పళ్ళు, కాస్త పాలు నైవేద్యంగా సమర్పించాలి. కొన్ని పూలను దేవుడి ఫోటోల మీద, విగ్రహాల మీద పెట్టి చక్కగా మీకు వచ్చేటువంటి స్తోత్రాలన్నీ కూడా చదువుకొని భగవంతుడికి పూజ చేసి స్వామికి నమస్కారం చేసుకోండి. స్వామి శ్రీమన్నారాయణ, రేపు నేను వైకుంఠ ఏకాదశి వ్రతం చేయాలనుకుంటున్నాను, ఏ అడ్డు ఆటంకం రాకుండా నీవే ఈ నీ వ్రతాన్ని మా చేత చేయించు స్వామి అని స్వామికి ముందుగా చెప్పుకొని స్వామివారి యొక్క అనుజ్ఞ తీసుకోండి. ఎందుకంటే స్వామి అనుగ్రహం లేకపోతే మనం ఏమీ చేయలేమండి. కొంతమందికి జన్మాశౌచం వస్తుంది, మృతాశౌచం వస్తుంది, స్త్రీలకైతే రజస్వల దోషం వస్తుంది, ఎన్నో అడ్డంకులు వస్తూ ఉంటాయి. స్వామి అనుగ్రహం ఉంటే ఈ అడ్డంకులు ఏవి కూడా మనకు కలగవు. స్వామికి దండం పెట్టుకొని మీ మనసులో ఉండే కోరికలన్నీ చెప్పుకోండి. తర్వాత స్వామి దగ్గర పెట్టినటువంటి పాలు పళ్లను మీరు ఆహారంగా సేవించాలి. అంటే దశమి నాటి రాత్రికి భోజనం తినకూడదు. మీరు స్వామి దగ్గర పెట్టినటువంటి పాలు పళ్ళు మాత్రం స్వీకరించి భూశయనం చేయాలి. అంటే నేల మీద పడుకోవాలి. ఒక చాప కానీ మ్యాట్ కానీ వేసుకుని దాని మీద పడుకోండి, అంతేగాని మంచం మీద పడుకోకూడదు. కొంతమంది మేము కింద పడుకోలేము స్వామి, మాకు శరీరం సహకరించదు అన్నటువంటి వాళ్ళు మంచం మీద పడుకోండి, కానీ బ్రహ్మచర్యాన్ని తప్పక పాటించాలి. రేపు అంటే వైకుంఠ ఏకాదశి నాడు ప్రాతకాలంలోనే నిద్రలేచి, అంటే సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి ముందర చక్కగా ముగ్గు పెట్టుకొని కుదిరితే ఒక తోరణం కూడా ఇంటికి కట్టండి. పవిత్రంగా స్నానం చేయాలన్నమాట.
స్నానం చేసేటువంటి నీళ్లలో చిటికెడు పసుపు, కాస్త గోమూత్రము వేసుకొని ఒక తెల్లని పుష్పాన్ని కూడా వేసుకొని స్నానం చేస్తే చాలా మంచిది. కానీ తలంటుకొని స్నానం చేయకూడదు. ఏకాదశి నాడు మామూలుగా నీళ్లు పోసుకోవచ్చు, అంతేగాని కుంకుడుకాయ, షాంపూ ఇవన్నీ తలకు రాసుకోకూడదు, సోపు వాడకూడదు. మామూలుగా స్నానం చేసిన తర్వాత బాగా ఉతికి ఆరవేసినటువంటి వస్త్రాల్ని మాత్రమే ధరించాలి. పసుపు రంగు వస్త్రాల్ని ధరిస్తే చాలా శుభప్రదం. శ్రీ మహావిష్ణువుకి పసుపు రంగు అంటే చాలా ప్రీతిపాత్రం కాబట్టి. ఆ తర్వాత సాంప్రదాయబద్ధంగా బొట్టు పెట్టుకోండి. కుదిరితే ఊర్ధ్వ పుండ్రాలు పెట్టుకొని పూజ గదిలో పీట మీద కానీ చాప మీద కానీ కూర్చొని లక్ష్మీనారాయణుల్ని పూజించాలి. లక్ష్మీనారాయణుల ఫోటో లేదు అన్నటువంటి వాళ్ళు వెంకటేశ్వర స్వామిని పూజించవచ్చు. వెంకటేశ్వర స్వామి ఫోటో కూడా లేదు అన్నటువంటి వాళ్ళు శ్రీరాముడి ఫోటో ఉంటుంది కదా, తప్పకుండా ఆ రాముడి ఫోటోని పూజించవచ్చు. రాముని ఫోటో కూడా లేకపోతే శ్రీకృష్ణ పరమాత్మ ఫోటోకైనా పూజ చేసుకోవచ్చు. మహావిష్ణు అవతారాలలో ఏదో ఒక అవతారాన్ని పూజించవచ్చు. లేకపోతే విగ్రహం ఉంటే వెంకటేశ్వర స్వామి విగ్రహము, రాముడి విగ్రహము, కృష్ణుడి విగ్రహము, ఆ విగ్రహానికైనా మీరు పూజ చేసుకోవచ్చు. లేదా సాలగ్రామం ఉంటే ఆ సాలగ్రామాన్నైనా పూజించవచ్చు. ముందుగా ఫోటోలు, విగ్రహాలు శుభ్రం చేసుకొని శ్రీగంధం బొట్లు పెట్టి, కుంకుమ బొట్లు పెట్టి, ఆ తర్వాత స్వామివారి ఫోటోకి ఒక పూలహారం వేయండి. తులసిమాల సమర్పిస్తే చాలా మంచిది. ఆ తులసిమాలలో ఎన్ని ఆకులైతే ఉంటాయో అన్ని రోజులు వైకుంఠంలో లక్ష్మీనారాయణుల సన్నిధానంలో ఉండవచ్చు. వైకుంఠ ఏకాదశి నాడు స్వామివారికి తులసిమాల సమర్పిస్తే అనంతకోటి పుణ్యం. ముఖ్యంగా స్వామివారికి ఆవునేతి దీపాలను వెలిగిస్తే చాలా మంచిది. నెయ్యి లేనటువంటి వాళ్ళు నువ్వుల నూనె వాడుకోవచ్చు. మూడు మూడు ఒత్తులు వేసుకొని చక్కగా దీపారాధన చేయండి. వైకుంఠ ఏకాదశి నాడు పిండి దీపాలు వెలిగించాలంట కదా స్వామి, అది ఎలా వెలిగించాలి అని కొంతమంది అడుగుతున్నారు. పిండి దీపాలు అంటే ఏమీ లేదమ్మా, బియ్యం పిండిలోకి కాస్త ఆవు పాలను వేసుకొని చక్కగా ఉంటలా చేసుకొని దాన్ని దీపంలా తయారు చేసి అందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసి అందులో మూడు మూడు ఒత్తులు వేసుకొని దీపం వెలిగించి పసుపు కుంకుమ పూలు సమర్పించడం అంతే. ఈ పిండి దీపాలు కంపల్సరీగా వెలిగించాలా అంటే కంపల్సరీ వెలిగించాలని ఎక్కడా చెప్పలేదు. మీకు ఇష్టం ఉంటే వెలిగించుకోవచ్చు, తప్పు లేదు. ముఖ్యంగా స్వామివారిని తులసి దళాలతో పూలతో పూజించాలి. లక్ష్మీదేవికి కుంకుమార్చన చేయాలి. ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం విద్యాయై నమః, ఇలా 108 నామాలతో కుంకుమార్చన చేయండి. గోవింద నామాలు, విష్ణు సహస్రనామ స్తోత్రము, మీకు వచ్చేటువంటి స్తోత్రాలన్నీ కూడా చదువుకోవచ్చు.
స్వామివారికి తప్పకుండా నైవేద్యం ఏం పెట్టాలి అంటే పళ్ళు మాత్రమే నైవేద్యం పెట్టాలి. ఎందుకంటే వైకుంఠ ఏకాదశి నాడు మనం ఉపవాసం చేస్తాం కదా, స్వామివారికి సమర్పించినటువంటి పాలు పళ్ళనే ఆ రోజు మనం ఆహారంగా తీసుకోవాలి. వైకుంఠ ఏకాదశి నాడు ఉపవాసం చేస్తే 24 ఏకాదశుల్లోనూ ఉపవాసం చేసినటువంటి ఫలితం వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఉపవాసం చేయడానికి ప్రయత్నించండి. ఉపవాసం మేము ఉండలేము అన్నటువంటి వాళ్ళు ఉదయం పూజ అయిన తర్వాత దేవాలయానికి వెళ్ళి వైకుంఠ ద్వారంలో ప్రవేశించి స్వామివారి దర్శనం చేసుకొని ఆ తర్వాత మీరు సాత్వికమైనటువంటి ఆహారాన్ని తీసుకొనవచ్చును. 12 సంవత్సరాలు లోబడినటువంటి చిన్నపిల్లలు, 60 సంవత్సరాలు దాటినటువంటి వృద్ధులు ఉపవాసం చేయకపోయినా పర్వాలేదు. అనారోగ్య సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు, బీపీలు, షుగర్లు ఇటువంటి సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు ఉపవాసం చేయకపోయినా పర్వాలేదు, వాళ్లకు మినహాయింపు ఇచ్చారు. కానీ ఉపవాసం చేసే శక్తి ఉండి కూడా ఉపవాసం చేయకపోతే అది మహాపాపం. పాలు పళ్ళు తీసుకొని చక్కగా ఉపవాసం చేయండి. ముఖ్యంగా వైకుంఠ ఏకాదశి నాడు స్వామి దేవాలయానికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోండి. దేవాలయం దగ్గర వెంకటేశ్వర స్వామి గోవిందనామాలు చెప్పుకోండి. వైకుంఠ ఏకాదశి నాడు విష్ణు సహస్రనామాలు తప్పకుండా చదవాలి. విష్ణు సహస్రనామాలు అన్నీ మేము చదవలేము అన్నటువంటి వాళ్ళు ఈ ఒక్క శ్లోకాన్నైనా చదువుకోండి. వనమాలి గది శార్గీ శంఖీ చక్రీ చ నందకీ శ్రీమాన్నారాయణో విష్ణుః వాసుదేవోభిరక్షత్. ఈ శ్లోకాన్ని 11 సార్లు లేదంటే 5 సార్లు లేదా 3 సార్లు చెప్పుకోండి. కింద డిస్క్రిప్షన్లో ఈ మంత్రం ఇచ్చి ఉంటాము. అదేవిధంగా వైకుంఠ ఏకాదశి నాడు పూజ ఎలా చేయాలో ఆ పూజ డెమో వీడియో కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. చక్కగా మీరు పీడిఎఫ్ చూసుకొని పూజ చేసుకోవచ్చు. వైకుంఠ ఏకాదశి నాడు భార్యాభర్తలు గొడవ పెట్టుకోకూడదు. ఇంట్లో భర్తను భార్య తిట్టడము, భార్యను భర్త తిట్టడము ఇటువంటి పనులు చేయకూడదు. చిన్న పిల్లల్ని కొట్టకూడదు. ముఖ్యంగా వైకుంఠ ఏకాదశి నాడు మాంసాహారం భుజించకూడదు. మద్యపానము, ధూమపానము వీటి జోలికి అస్సలు వెళ్ళకూడదు. అదేవిధంగా వైకుంఠ ఏకాదశి నాడు గోర్లు కత్తిరించకూడదు, వెంట్రుకలు కత్తిరించకూడదు, ఇతరుల మనస్సు నొప్పించకూడదు. సాయంత్రం వరకు ఆ భగవంతుణ్ణే మనసులో స్మరిస్తూ సాయంత్రం మళ్ళీ యథాశక్తిగా దీపారాధన చేసి భగవంతుణ్ణి పూజించాలి. రాత్రికి జాగరణ చేస్తే చాలా మంచిది. హరికథలు వింటూ, ప్రవచనాలు వింటూ జాగరణ చేయండి. లేకపోతే రామాయణము, మహాభారతము, భగవద్గీత ఇటువంటి పుణ్య గ్రంథాలని చదువుకొని మాత్రమే జాగరణ చేయండి. టీవీలు చూస్తూ, ఫోన్లు చూస్తూ జాగరణ చేసినా ఎటువంటి ఫలితము కూడా లేదు. అలా చేయడం కంటే హాయిగా పడుకోవడమే మేలు. ద్వాదశి నాడు మళ్ళీ ప్రాతకాలంలో నిద్ర లేచి యథావిధిగా కాలకృత్యాలు తీర్చుకొని, ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని, తలంటుకొని స్నానం చేసి తులసి కోట దగ్గరకు వెళ్ళి తులసమ్మను పూజించాలి. దశమి నాడు, ఏకాదశి నాడు, ద్వాదశి నాడు ఈ 3 రోజులు కూడా తులసీదేవిని శ్రద్ధాభక్తులతో పూజించాలి అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. ఎందుకంటే తులసీదేవి అంటే శ్రీ మహావిష్ణువుకి చాలా ఇష్టం. తులసి చెట్లో మహావిష్ణువు సర్వకాల సర్వవస్థలందు కొలువు తీరి ఉంటాడు. తులసీదేవిని పూజించినట్లయితే మహావిష్ణువు చాలా ప్రీతి పొందుతాడు, తొందరగా ప్రసన్నుడవుతాడు. కాబట్టి తులసి కోట దగ్గర దశమి, ఏకాదశి, ద్వాదశి 3 రోజులు కూడా దీపం వెలిగించి తులసి కోట దగ్గర ఒక చిన్న బెల్లం ముక్క పెట్టి తులసి మాతను పూజించండి. తులసి కోటను ప్రదక్షిణ చేస్తే సాక్షాత్తు వైకుంఠంలో లక్ష్మీనారాయణుల్ని ప్రదక్షిణ చేసినటువంటి ఫలితం మనకు లభిస్తుంది. ఆ తర్వాత ద్వారలక్ష్మీదేవిని కూడా పూజించి ద్వాదశి నాడు 12 రకాల వంటలు చేయాలి అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. పాయసము, దధ్యోజనము, చిత్రాన్నము, అదేవిధంగా వడలు, అన్నము, చారు, మజ్జిగ, ఇలా 12 రకాలు చేస్తే మంచిది. కుదరనటువంటి వాళ్ళు 5 రకాల వంటలు చేయండి, లేకపోతే 3 రకాల వంటలు చేసి చక్కగా భగవంతుడికి సమర్పించి ఎవరైనా ముగ్గురు అతిథుల్ని పిలిచి అతిథులకు భోజనం పెట్టాలి. ముగ్గురు అతిథులు దొరకలేదనుకోండి, కనీసం ఒక్క అతిథికైనా భోజనం పెట్టి ఆ తర్వాత మాత్రమే భుజించాలి. ద్వాదశి నాడు కుదిరితే దేవాలయానికి వెళ్ళి బ్రాహ్మణులకు స్వయం పాకమిచ్చి బ్రాహ్మణుల యొక్క ఆశీర్వాదాన్ని పొందండి. ద్వాదశి నాడు భగవంతుణ్ణి పూజించి అతిథికి భోజనం పెట్టి ఆ తర్వాత మనం భోంచేయాలి. ఆ తర్వాత ఆహారాన్ని తీసుకోకూడదు. మళ్ళీ ద్వాదశి నాడు సాయంత్రము భగవంతుణ్ణి పూజించి నక్షత్ర దర్శనం చేస్తే అక్కడితో వైకుంఠ ఏకాదశి వ్రతం సంపూర్ణంగా చేసినటువంటి ఫలితం కలుగుతుంది. కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి వ్రతం చేయడానికి ఎక్కువ ఖర్చేమీ లేదండి. మనకు కావాల్సింది పూలు, పళ్ళు. మిగిలిన వస్తువులన్నీ ఇంట్లోనే ఉంటాయి. ఒత్తులు, నూనె, అగరబత్తీలు, కర్పూరం అంతా ఇంట్లో ఉన్నటువంటి వస్తువులే కదా. మనం సులువుగా ఒక 100 రూపాయలు ఉంటే ఈ పూజను చేసుకొని లక్ష్మీనారాయణుల యొక్క పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందవచ్చు. కాబట్టి మన ఛానల్ సభ్యులందరూ కూడా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, సర్వలోక ఆరాధ్యుడైనటువంటి శ్రీమన్నారాయణుణ్ణి పూజించి, సేవించి ఆయన అనుగ్రహాన్ని పొందవలసిందిగా ప్రార్థిస్తూ లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.